వెలిగించింది అని 8 మాటలు అక్కడ రాయబడి ఉన్నాయి ఈ జెకర్యా ప్రవచనములో. ఈ జెకర్యా ప్రవచనములో మాట్లాడుతూ ఉంటున్నాడు, ఇశ్రాయేలు ప్రజలకు ఆయన దర్శనమిచ్చి ఏం చేశాడంటే విమోచన కలగజేశాడు. దేని నుంచి మానవునికి విమోచన కలిగింది అంటే మానవుని యొక్క పాపము నుంచి విమోచన కలిగింది. హల్లెలూయా. క్రిస్మస్ మానవునికి ఏం తీసుకొచ్చింది? పాపము నుంచి విమోచన తీసుకొచ్చింది. దేని నుంచి? పాపము నుంచి. పాపి, బైబిల్ చెబుతుంది, ఇశ్రాయేలీలో నీతి అంట యెహోవా దృష్టికి మురికి గుడ్డ వలె కనబడుతుందట. అంటే మన నీతిని బట్టి మనం మన పాపము నుంచి విడిపించబడలేము. కానీ కాబట్టి క్రీస్తు ఈ లోకానికి వచ్చి శిలువ మరణము ద్వారా మన మీద ఉన్న పాపమును ఆయన కొట్టివేశాడు. హల్లెలూయా. అందుకే ఈ సంతోషమైన క్రిస్మస్ ఎక్కడ చూసినా పాటలు, స్కిట్స్, లైటింగ్ ఇవంతటికి గల కారణం ఏంటంటే మానవుడు తన పాపము నుంచి విడిపించబడడానికి దేవుడు చేసిన ప్రణాళిక ఈ క్రిస్మస్. హల్లెలూయా. సంతోషంగా లేదా? హల్లెలూయా. చప్పట్లు కొట్టండి అని ఇక్కడ పాప చెబుతుంది, మా అమ్మ అంటది, గుళ్ళోనే కొట్టరు, ఇక్కడ ఎక్కడ కొడతారంటుంది. గుళ్ళోనే చప్పట్లు కొట్టరు, ఇక్కడ ఎక్కడ కొడతారంటుంది. క్రిస్మస్ అంటే సంతోషం. హల్లెలూయా. ఎందుకు సంతోషం అంటే పాపి తన పాపము నుంచి విడిపించబడ్డాడు. రెండవది, పాపము నుంచి విడిపించబడమే కాదు, మానవుడు శాపము నుంచి కూడా విడిపించబడ్డాడు. మానవుడు ఏమయ్యాడు? శాపము నుంచి విమోచించబడ్డాడు. ఎక్కడ శాపము? ఏదేను వనములో ఆదాము అవ్వ చేయబడినటువంటి రోజుల్లో వారు దేవునికి వ్యతిరేకముగా, హల్లెలూయా, అరే నా వైపు చూడాలి, హల్లెలూయా, దేవునికి వ్యతిరేకంగా వారు పాపం చేస్తే ఆ పాపమును బట్టి వారికి మరణం వస్తే దేవుడు ఏం చేశాడంటే ఆ మరణపు ముళ్ళుని విడిచేశాడు. హల్లెలూయా. ఒకటి పాపము నుంచి విమోచన, రెండు శాపము నుంచి విమోచన, మూడు మరణము నుంచి విమోచన, నాలుగు ధర్మశాస్త్రము నుంచి విమోచన, ఐదు సాతాను నుంచి విమోచన. చివరిగా నేను చెప్పాలనుకుంది ఏంటంటే నీ మీద కూడా నీకు అధికారం వచ్చింది క్రిస్మస్ ద్వారా. హల్లెలూయా. ఇవన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపించడానికి, విమోచించడానికి దిగి వచ్చిన రోజే మనందరం జరుపుకునే క్రిస్మస్. హల్లెలూయా. కాబట్టి ఈ క్రిస్మస్ ద్వారా మానవాళికి ఏమొచ్చిందంటే పాపము నుంచి విడుదల కలిగింది, శాపము నుంచి విడుదల కలిగింది. నేను ఒక మెసేజ్ విన్నాను, ఒక సేవకుని అద్భుతమైన మెసేజ్ విన్నాను. మరి మీరు ఎంతగా ఇష్టపడతారో నాకు తెలియదు, కానీ ఆయన ఏం చెప్పారంటే ఒక అద్భుతమైన మాట ఆయన చెప్తూ ఉంటే ఆ తర్వాత ఏం చెప్తారో నేను అనుభవించి వెళ్తూ ఉన్నాను. ఆయన ఏం చెప్పారంటే, అవ్వ పండు తిని ఎవరికి ఇచ్చింది? ఆదాముకి ఇచ్చింది.
ఆజ్ఞ ఇచ్చింది అవ్వకా ఆదాముగా? పండు తినవద్దని ఆజ్ఞ ఇచ్చింది అవ్వకా ఆదాముగా? మరి ఆదాము ఎందుకు తిన్నాడు? తన భార్య ప్రేమతో ఇచ్చింది కాబట్టి తిన్నాడు. భార్య మేము ప్రేమ చూపించాలి. ఇప్పుడు భార్య పండు ఇస్తే మేము తినాలి. హల్లెలూయా. ఆ సేవకుని యొక్క వర్తమానం ఏంటంటే, ఈ పండు తిను దినమున నిశ్చయముగా మీరు చచ్చెదరు. ఇప్పుడు ఆల్రెడీ అవ్వమ్మ ఏం చేసింది? పండు తింది. ఎట్టి పరిస్థితులు అవ్వమ్మ చనిపోతుంది. నా భార్య లేనిటప్పుడు నేనెందుకు ఉండాలి అని తన భార్య కోసం ఆదాము ఆ పండు తిని చచ్చిపోవడానికి సిద్ధపడ్డాడట. హల్లెలూయా. అలాగే యేసయ్య కూడా తన భార్య అయినటువంటి సంఘము కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. హల్లెలూయా. ఇక ఇంత చక్కటి వాక్యం ఇక్కడ తప్ప మరి ఎక్కడ, ఈ బైబిల్లో తప్ప మరి ఎక్కడ దొరకదు. కాబట్టి క్రిస్మస్ మానవాళికి ఏం తీసుకొచ్చింది అంటే విమోచన తీసుకొచ్చింది. ఈ విమోచన మనల్ని విడిపించి క్రీస్తు రాజ్యానికి వారసులను చేయుటకు మీకు నేను అంటే సమయం లేదు కాబట్టి నేను మామూలుగా పెడుతున్నాను. ఫిలిప్పీ పత్రికలో అంటాడు, ఫిలిప్పీ పత్రిక ఒకసారి చూడండి, 2వ అధ్యాయం. ఆ మాట చెప్పి నేను ముగిచేస్తాను. 2వ అధ్యాయం చూడండి, 6వ వచనం చూడండి, 5వ వచనం చూడండి.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి.
ఆయన దేవుని స్వరూప
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వభావము ధరించుకుని తన్ను తాను రిక్తునిగా చేసుకుని, ఎంత రిక్తునిగా చేసుకున్నాడంటే సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. నిర్గమకాండం 20వ అధ్యాయంలో చూస్తే ఆయన ఒకసారి ఆకాశం నుంచి సీనాయి పర్వతం మీద అడుగు పెట్టినప్పుడు సీనాయి పర్వతం అంతా కొలిమి ధూమము వలె తయారైందట. ఆ పర్వతము మిక్కిలి కంపించునని రాయబడింది. హల్లెలూయా. అంత శక్తి కలిగిన దేవుడు మానవాళి అయినటువంటి మనలను ప్రేమించి ఆయన రిక్తునిగా చేసుకుని పశువుల పాకలో పరుండునంత, పశువుల తొట్టిలో పరుండునంతగా తగ్గించుకున్నాడో అదే సంతోషమైన క్రిస్మస్. క్రిస్మస్ మానవాళికి విమోచన తీసుకొచ్చింది, రక్షణ తీసుకొచ్చింది, పాప క్షమాపణ తీసుకొచ్చింది.
శరీర పునరుద్ధానాన్ని తీసుకొచ్చింది. ఇంకా చెప్తూ పోతుంటే ఆయన సమాధానాన్ని తీసుకొచ్చింది. మనకు తెలుసు, యెషయా గ్రంథం 9:6లో ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అయిన బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు. ఎన్ని అద్భుతమైన పేర్లు ఆయనకి. ఆయనే నిన్ను నన్ను ప్రేమించి ఈ లోకానికి దాసునిగా, రిక్తునిగా చేసుకుని ఈ లోకానికి వచ్చిన రోజు క్రిస్మస్. అందుకే ఈ సంతోషము, ఈ సంబరాలు దేవుడు ఈ యొక్క గ్రామాన్ని, ఈ సంఘాన్ని, ఈ సేవకుడిని, ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిని ఆయన నిత్యమైన సంతోషపు కృపతో ఈ క్రిస్మస్ సంతోషము, ఆనందము ప్రతి ఇంటిలో దేవుడు దయచేసి కాపాడి రక్షించును గాక. ఆమేన్. Praise Lord.